శ్రీ పద్మావతి శ్రీనివాసుల కళ్యాణ వార్తను తెలియజేస్తూ అన్ని లోకాలు తిరిగిన గరుత్మంతుడు చివరికి శేషాచలం చేరి శ్రీనివాసుని వద్దకు వచ్చాడు. స్వామివారితో, స్వామి, మీరు చెప్పినట్లే అన్ని లోకాల వారికి మీ కళ్యాణ వార్తను చేరవేశాను. అందరూ ఎంతో సంతోషించారు. ఆ శుభగడియల కోసం ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నారు అని చెప్పారు. ఆ మరునాడే విశ్వకర్మ తన సహాయకులందరితో కలిసి శేషాచలం చేరాడు. 2 రోజుల్లో శేషాచలం అంతటిని అద్భుతంగా తీర్చిదిద్దాడు. బ్రహ్మాండమైన విడిది గృహాలు, మధ్య మధ్యలో సెలయేళ్ళు, వసతి గృహాలలో అద్భుతమైన శిల్ప సంపద, చక్కటి ఉద్యానవనాలు, శేషాచలం శోభ అంతా ఇంతా అని చెప్పవలసింది కాదు. పరమేశ్వరుడు పార్వతి విశ్రమించే వసతి గృహం దివ్యంగా తీర్చబడింది. అలాగే చతుర్ముఖ బ్రహ్మ సరస్వతుల వసతి గృహం కూడా ఎంతో శోభాయమానంగా అలంకరించబడింది. సృష్టికర్త బ్రహ్మ విడిది చేయబోయే వసతి గృహంలో స్తంభాలన్నీ అపురూపంగా తీర్చిదిద్దబడ్డాయి. ఏ స్తంభాన్ని తాకినా వేదపఠనం యొక్క నాదం వినిపిస్తుంది. పార్వతీ పరమేశ్వరులు విడిది చేసే వసతి గృహంలో కొన్ని స్తంభాలని తాకితే ఓంకారనాదం వినిపిస్తుంది. మరికొన్నింటిని తాకితే డమరుకం ధ్వనిస్తుంది. ఇక మరికొన్నింటిని తాకితే శంఖారావం వస్తున్నది. ఆహా, ఎంత అద్భుత శిల్ప సంపద! ఈ విధంగా దేవతలందరి వసతి గృహాలు ఎంతో అద్భుతంగా తీర్చిదిద్దబడ్డాయి. ఇక పెండ్లి కుమారుడైన శ్రీనివాసుని కోసం ఒక ప్రత్యేకమైన భవనం రూపొందించబడింది. ఈ భవనంలో ఎన్నో గదులు నిర్మించబడ్డాయి. ప్రతి గది ఎంతో అందంగా మలచబడింది. భవనానికి ఎదురుగా చక్కటి పూల తోటలు నిర్మించబడ్డాయి. భవనం పైన రంగురంగుల పుష్పాలతో ఎంతో అద్భుతంగా శంకు చక్ర నామాలు రూపొందించబడ్డాయి. శేషాచలంలో ఎక్కడి నుండి చూసినా కనిపించేలా ఎంతో ఎత్తులో ఇవి అమర్చబడ్డాయి. శంఖచక్ర నామాలను రూపొందించడానికి ఎన్నో అద్భుతమైన పూలను వాడడం జరిగింది. భవనంలో అనేక చోట్ల గోడలకు శంఖచక్రాలు పూలతో చక్కగా తీర్చిదిద్దబడ్డాయి. రంగురంగుల ముగ్గులు అలంకరించబడ్డాయి. ఎన్నో రకాల అలంకారాలతో శ్రీనివాసుని వసతి గృహం ఎంతో అందంగా తయారైంది. ఆ రోజు వైశాఖ శుద్ధ పాడ్యమి. శేషాచలం అంతా కోలాహలంగా ఉంది. ఆ రోజు ఉదయం నుంచే అతిథులందరూ రాసాగారు. ఉదయాన్నే పార్వతీ పరమేశ్వరులు ప్రమదగణాలు ఎన్నో రకాలుగా అద్భుతంగా నృత్యం చేస్తూ వెంటరాగా శేషాచలానికి చేరుకున్నారు. వారికి ఎదురేగిన శ్రీనివాసుడు పరమేశ్వరుని కౌగిలించుకున్నాడు. ఓ మహాశివ, నీ రాక నాకెంతో ఆనందం. కైలాసం నుండి మీ అందరి రాక నాకు మహా సంతోషం అని అన్నాడు. ఇలా పరమేశ్వరుడు శ్రీమన్నారాయణుల వారి కుశల ప్రశ్నలు వేసుకుంటుండగా వెనకగా వస్తున్న బ్రహ్మ సరస్వతి కనబడ్డారు. దగ్గరకు రాగానే బ్రహ్మ విష్ణువుతో, ఓ శ్రీనివాస, నీ వివాహం ఎప్పుడెప్పుడా అని మేమంతా ఎదురు చూస్తున్నాం. మేమేమిటి, ఈ విశ్వమంతా పద్మావతి శ్రీనివాసుల కళ్యాణానికే ఎదురు చూస్తున్నది. సరస్వతి పార్వతి తమ ప్రియ సోదరి పద్మావతిని ఎప్పుడెప్పుడు పెండ్లి కుమార్తెగా అలంకరించాలా అని ఉవ్విళ్ళూరుతున్నారు. ఇంకెంత 10 రోజులే కదా, సమస్త దేవతాగణము ఈ శుభగడియల కోసం ఎదురు చూస్తున్నది అని అన్నాడు. అప్పుడు శ్రీనివాసుడు, ఓ బ్రహ్మదేవా, నీకివే నా నమస్కారములు. నీ రాక నాకెంతో సంతోషం. మీ అందరినీ చూస్తుంటే నాకు మిక్కిలి ఆనందం కలుగుతున్నది. ఈ నెలంతా ఇక్కడే ఉండి అతిథి మర్యాదలను స్వీకరించి మా శేషాచల వాసులందరినీ సంతోషింపచేయవలసిందని మనవి అని అన్నాడు. శ్రీనివాసుడు పార్వతీ పరమేశ్వరులకు వారి వసతి గృహాన్ని చూపించాడు. తర్వాత బ్రహ్మ సరస్వతులకు వారి భవనానికి తీసుకువెళ్ళాడు. దేవతలందరూ వారికి ఏర్పాటు చేసిన ఏర్పాట్లను చూసి ఎంతో సంతోషపడ్డారు. వీరిద్దరూ వచ్చిన కొద్దిసేపటికే విఘ్నేశ్వరుడు, కుమారస్వామి వచ్చారు. విఘ్నేశ్వరుడు మూషిక వాహనుడై రాగా సుబ్రహ్మణ్యేశ్వరుడు శ్రీవల్లి దేవసేనలతో నెమలి వాహనంపై వచ్చాడు. కార్తికేయుడు వచ్చే ముందు ఆ ప్రదేశమంతా ఎన్నో నెమళ్లతో ఎంతో అందంగా పురివిప్పి నాట్యం చేశాయి. అక్కడ ఉన్న వారందరూ ఈ నెమళ్ల నృత్యానికి ఎంతో ఆనందపడ్డారు. ఈ అద్భుతమైన దృశ్యం చూడ్డానికి రెండు కళ్ళు చాలలేదనిపించింది. అటు తర్వాత అష్టదిక్పాలకులు, నవగ్రహ దేవతలు వచ్చారు. అందరూ కూడా వారి వారి వసతి గృహాలకు చేరి విశ్రమించారు. ఇటు తర్వాత దేవలోకం నుండి అప్సరసలందరూ విచ్చేశారు. శ్రీనివాసుని కలిసి, స్వామి శ్రీమన్నారాయణ, నీ వివాహం మాకెంతో ఆనందదాయకం. ఈ వివాహ సమయంలో మా నృత్యం చేత అతిథులందరినీ అలరించే భాగ్యాన్ని మాకు ప్రసాదించు స్వామి అని వేడుకున్నారు. అందుకు శ్రీనివాసుడు సంతోషంగా ఒప్పుకొని వారి విడిది గృహాలను వారికి చూపించగా అందరూ ఆ రోజుకి విశ్రమించారు. ఇక అక్కడ నారాయణపురంలో పద్మావతి కంటి మీద కునుకులేదు. ఎప్పుడెప్పుడు శ్రీనివాసునితో వివాహం అవుతుందా అని ఆతృతతో ఎదురు చూస్తూ ఉన్నది. ఆకాశరాజు దంపతులు ఆనందానికి అవధులు లేవు. నగరమంతా అద్భుతంగా అలంకరించబడింది. అంతఃపురం అయితే ఇంకా చెప్పనక్కర్లేదు. ఎంతో మనోహరంగా అనేక రకాల పుష్పాలతో దివ్యంగా అలంకరించబడింది. శేషాచలాన్ని అద్భుతంగా తీర్చిదిద్దిన విశ్వకర్మ నారాయణపురం కూడా వచ్చి వివాహానికి వచ్చే అతిథుల కోసం ఎంతో అద్భుతమైన వసతి గృహాలను నిర్మించాడు. ఇక కళ్యాణ వేదికను తీర్చిదిద్దిన తీరును వర్ణించడానికి 1000 నాలుకలున్న ఆదిశేషుని కూడా సాధ్యం కాదేమో అనిపిస్తుంది. అంత కన్నులకు ఇంపుగా అలంకరించబడినది. ఇంతలో పద్మావతిని పెళ్లి కుమార్తె చేసే రోజు రాని వచ్చింది. అంతకు ముందు రోజునే సాయంత్రానికల్లా సరస్వతి పార్వతీదేవులు నారాయణపురానికి వచ్చి తమ విడిది గృహాలకు చేరుకున్నారు. తెల్లవారుజామునే అంతఃపురానికి వెళ్ళి పద్మావతిని పెళ్లి కుమార్తె చేసే కార్యక్రమం ప్రారంభించారు. అంతఃపురమంతా మంగళవాద్యాలు మోగుతున్నాయి. శ్రీ లక్ష్మీనారాయణల జంట లోకానికే ఆదర్శం. నిన్ను పెండ్లి కుమార్తెగా అలంకరించే భాగ్యం కలిగినందుకు మేమెంతో సంతోషిస్తున్నాము. ఇవిగో ఈ ఆభరణాలన్నీ చూడు, నీ కురులను అలంకరించడానికి ఎంతగా తాపత్రయపడుతున్నాయో. నీ కురులను అలంకరిస్తే వాటి అందం మరింత పెరుగుతుంది. అటు తర్వాత పద్మావతి చేత తల్లిదండ్రులైన ఆకాశరాజు, ధరణీదేవి దంపతులకు నమస్కారం గావించారు. శ్రీనివాసుని చిత్రపటానికి నమస్కారం గావించారు. పద్మావతిని పెళ్లి కుమార్తెగా అలంకరించిన తర్వాత సరస్వతి గౌరీదేవిలు తిరిగి శేషాచలం చేరుకున్నారు. బ్రహ్మ పరమేశ్వరులు అక్కడ విశేషాలన్నీ చెప్పారు. అవన్నీ తెలుసుకున్న వారందరూ ఎంతో సంతోషపడ్డారు. వారిరువురు శ్రీనివాసునితో, ఓ శ్రీనివాస, నీ పద్మావతి ఎంత అందంగా ఉన్నదయ్యా! సాటి స్త్రీలకైనా మాకే ఈర్ష్య కలిగేలా అద్భుత సౌందర్య రాశి అయి విరజిల్లుతున్నది. ఈ సృష్టిలోని సౌందర్యమంతా ఆమెదే. మీ ఇరువురి జంట ఈ లోకానికే ఆదర్శం. ఎంతో చక్కని కన్నులకు ఇంపైన జంట మీది. ఎప్పుడు ఇరువురిని కళ్యాణ మంటపంపై ఒకరి పక్కన ఒకరిని చూస్తామా అని మా అందరికీ ఆత్రంగా ఉన్నది. ఈ భూలోక వాటి అదృష్టవంతులో కదా! దేవతలకు కూడా సాధ్యం కాని శ్రీ లక్ష్మీనారాయణల కళ్యాణాన్ని తిలకించే భాగ్యాన్ని నోచుకున్నారు. ఇక్కడ ప్రకృతి మొత్తం మీ కళ్యాణ గడియకై ఎదురుస్తున్నాము అని అన్నారు. ఆ మాటలు విన్న శ్రీనివాసుడు, అమ్మా సరస్వతీదేవి, గౌరీమాత, నా ఎడల మీ అనురాగం, ఆప్యాయత ఎంతో సంతోషం. శ్రీ పద్మావతిని దగ్గరుండి పెళ్లి కుమార్తెగా అలంకరించినందుకు నాకెంతో ఆనందం. సాక్షాత్తు మీరే వచ్చి పద్మావతిని పెళ్లి కుమార్తెగా అనేక రకాల ఆభరణాలతో అలంకరించడం నాకు మా శేషాచల వాసులందరికీ ఎంతో సంతోషం, మహదానందకరం. వివాహం నాడు కూడా మీరిద్దరూ కళ్యాణ వేదికపైనే ఉండి మా వివాహ కార్యక్రమం అంతా చతుర్ముఖుడైన బ్రహ్మ పరమేశ్వరునితో కలిసి పర్యవేక్షించవలసిందిగా నా మనవి. వివాహానికి వచ్చిన స్త్రీలందరికీ కావలసినవన్నీ సమకూరాయో లేదో మీరే దగ్గర ఉండి చూడవలసింది అని అన్నాడు. అప్పుడు ఆ తల్లులిద్దరూ ఎంతో సంతోషపడి పద్మావతికి దగ్గరుండి అన్ని ముచ్చట్లు జరిపిస్తామని, పద్మావతి శ్రీనివాసుల వివాహం జరుగుతున్నంతసేపు తాము కళ్యాణ వేదికపైనే ఉంటామని చెప్పారు. తర్వాత వీరిద్దరూ కలిసి శేషాచలంలోని వసతి గృహాలన్నీ కలియతిరుగుతూ శచీదేవిని, దేవలోకపు అప్సరసలు ఊర్వశి, మేనక, తిలోత్తమ, అహల్య, అరుంధతి మొదలైన మునిపత్నులను, కుమారస్వామి పత్నులు శ్రీవల్లి, దేవసేనను, ఇంకా అనేక మందితో కలిసి కుశల ప్రశ్నలు వేసి వారికి కావలసినవన్నీ సమకూరుతున్నాయా అని కనుక్కున్నారు. సాక్షాత్తు జగన్మాతలే ఈ విధంగా రావడం చూసి వీరందరూ ఎంతో ఆనందపడి సౌకర్యాలన్నీ అద్భుతంగా ఉన్నాయని అన్నారు. అటు తర్వాత సరస్వతి గౌరీలిద్దరూ తమ తమ వసతి గృహాలకు చేరుకున్నారు.